అందరికీ నమస్కారం. Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. మంత్రాలయం నియోజకవర్గం ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం. ఇక్కడ రాజకీయం చాలా వేడిగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మనకు సామాన్యంగా వేడి ఎప్పుడు వస్తుంది? సమ్మర్లో మాత్రమే వస్తుంది. కానీ ఇక్కడ రాజకీయ వేడి శీతాకాలం, వేసవికాలం, ఇలా వర్షాకాలం వాటితో సంబంధం లేకుండా హీటు మాత్రం చాలా ఫైర్గా ఉంటుంది రాజకీయంగా ఇక్కడ. సరే, మంత్రాలయం నియోజకవర్గం కీలక చర్చ జరుగుతుంది. మంత్రాలయం నియోజకవర్గానికి సంబంధించి ఇన్ఛార్జ్ ఎవరు అని. సరే, దానికంటే ముందు 2024లోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన వై బాలనాగిరెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచారు ఈ నియోజకవర్గంలో. ఇప్పుడు టీడీపీ పార్టీ నుంచి ఎవరికి ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇస్తారు క్వశ్చన్ మార్కుగా మారిన తరుణంలోన ఎవరికి వారు ఇన్ఛార్జిగా ప్రకటించుకుంటున్నారని ప్రజల్లోన తీవ్ర ఆరోపణలు అయితే వస్తా ఉన్నాయి. ఇలాంటి విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా ఒక లైక్ వేసుకోండి. ఈ విషయంలోకి వస్తే మంత్రాలయం నియోజకవర్గంలోన ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే రెండు వర్గాలు ఉన్నాయి. రీసెంట్ గా 2024లోన టీడీపీ పార్టీలోన టికెట్ తెచ్చుకొని పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థి రాఘవేందర్ రెడ్డి గారు. అలాగే గతం నుంచి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకుని నియోజకవర్గాన్ని అంటబెట్టుకున్న వ్యక్తి తిక్కారెడ్డి గారి వర్గం. సరే, ఈ రెండు వర్గాల్లోన ముందుగా రాఘవేందర్ రెడ్డి గారి వర్షన్ విందాం. సరే, మంత్రాలయం నియోజకవర్గంలోన ఇన్ఛార్జిగా పార్టీ అధిష్టానం మాకు ప్రకటించింది అని ఆంధ్రజ్యోతి కథనం 27 సెప్టెంబర్ తేదీన ప్రచురితమైంది. దానికి గాని ఈ మంత్రాలయం నియోజకవర్గంలో ఎవరైతే రాఘవేందర్ రెడ్డి గారి వర్గానికి సంబంధించిన ప్రజలు, నాయకులు ఉన్నారో వాళ్ళు బాణాసంచి పేల్చి కాసి సంబరాలు చేసుకున్నారు. ఇది రాఘవేందర్ రెడ్డి గారి వర్గం, మాకే ఇన్ఛార్జ్ వచ్చింది, అధికారిక ప్రకటన వచ్చింది అన్నది వాళ్ళు చెప్తా ఉన్నది. ఇందులో వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత అన్నది మనము ఫైనల్ కన్క్లూజన్ లో ఇస్తా. ఇక తిక్కారెడ్డి గారి వర్గానికి విషయానికి వస్తే, తిక్కారెడ్డి గారి వర్గం 2014 నుంచి ఈ నియోజకవర్గాన్ని అంటిపెట్టుకొని ఉండి ప్రజలను అలాగే కార్యకర్తలకు అండగా ఉన్న వ్యక్తి ఈయన. ఈయనకి 2024లో టికెట్ రాలేదు. సరే, రాఘవేందర్ రెడ్డి గారికి వచ్చింది, ఓటంపాలయ్యారు. ఈ నియోజకవర్గానికి బాధ్యతలు ఎవరు తీసుకోబోతున్నారు, నియోజకవర్గ అభివృద్ధి అన్నది కాబట్టి రీసెంట్ గా పన్నగస్వామి ఒక సందర్భంలోన ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మంత్రాలయం నియోజకవర్గంలోన టీడీపీ పార్టీ ఇన్ఛార్జిగా అధిష్టానం ఎవరినీ నియమించలేదు, కాబట్టి ఆంధ్రజ్యోతి పేపర్లో వస్తున్న కథనాన్ని ఎవ్వరూ ప్రజలు నమ్మవద్దు అని చెప్పారు. రీసెంట్గా నిన్నటి రోజున శ్రీనివాసరెడ్డి గారు ఆయన ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మంత్రాలయం నియోజకవర్గంలోన ఎవరిని ఇన్ఛార్జిగా ప్రకటించలేదని తేట తెల్లం చేశారు ఆయన. ఇది ఇక్కడ జరుగుతున్న వారు. సరే, కన్క్లూజన్ విషయానికి వస్తే నిజంగా మంత్రాలయం నియోజకవర్గంలోన ఇన్ఛార్జిగా ఎవరినైనా ప్రకటించారా లేదా అన్నది ఇక్కడ క్వశ్చన్ మార్క్ అనేది ప్రజల్లో ఉంది. దీనికి నేను క్లియర్ కట్ గా చెప్పేస్తా. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 11 అసెంబ్లీ స్థానాలు టీడీపీ పార్టీ ఓడిపోయింది. మరి 11 అసెంబ్లీ స్థానాల్లోన ఇన్ఛార్జ్ ఎవరనేది ఇప్పటికీ ప్రశ్నార్థకంగా మారింది. అలాంటి తరుణంలోన ఇన్ఛార్జు పలానా వ్యక్తి, ఏ అనే వ్యక్తి అని డిక్లేర్ చేయాల్సింది ఎవరు? పార్టీ అధిష్టానం, జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు అయినా సరే, ఇప్పుడు ప్రస్తుతం పల్లా శ్రీనివాసరావు గారు రాష్ట్ర టీడీపీ పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు. సరే, ఆయన డిక్లేర్ చేయాలి మంత్రాలయం నియోజకవర్గాన్ని ఏ అనే వ్యక్తి ఇన్ఛార్జు అని. కానీ ఇక్కడ ఎటువంటి అధికారిక ప్రకటన రాలేదు. ఓన్లీ ఆంధ్రజ్యోతి పేపర్లో మాత్రమే ప్రకటన వచ్చింది. ఈనాడు పేపర్ చూసుకున్నట్లయితే ఈనాడు పేపర్లో కూడా ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ఛార్జీలు ప్రకటించినట్లు కానీ, ఇన్ఛార్జీలు నియమించినట్టు కానీ, రాష్ట్ర అధ్యక్షులు కానీ, జాతీయ అధ్యక్షులు కానీ ఎక్కడ ప్రకటన చేయలేదు. కాబట్టి మంత్రాలయం నియోజకవర్గానికే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా 11 అసెంబ్లీ స్థానాలు టీడీపీ పార్టీ కోల్పోయింది. ఆ అసెంబ్లీ స్థానాలకు కూడా ఇప్పటి వరకు ఇన్ఛార్జీలు ఎవరనేది రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు నియమించలేదు. కాబట్టి మంత్రాలయం నియోజకవర్గంలోన ప్రస్తుతం వరకు టీడీపీ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జు అనేది క్వశ్చన్ మార్క్ గానే ఉంది.